Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. కొద్ది రోజుల క్రితం తమిళనాడులో ఒక దళిత యువకుడు బుల్లెట్ కొనుక్కుని కాలేజీకి వెళ్తున్నాడన్న అక్కసుతో, ఈర్ష్యతో, ఆధిపత్య భావనతో అగ్రకులాల వాళ్ళు అతని మీద దాడి చేసి అతని చేతుల్ని నరకడానికి ప్రయత్నం చేశారంటే ఎంతకంటే సిగ్గుచేటైన విషయం ఈ దేశంలో మరొకటి ఉంటుందా? ఇంకా కులం ఎక్కడుంది? కులాంతర వివాహాలు ఎన్నో జరుగుతున్నాయి. ఇంకా కుల విమర్శ చేసేవాళ్ళు కళ్ళు తెరిచి చూడండి అని చెప్పి సుద్దులు చెప్పేవాళ్ళ సంఖ్య నేడు పెరుగుతోంది. అలాంటి వాళ్ళు ఎవరు ఈ దుర్ఘటన మీద ఎందుకు స్పందించడం లేదు? తెల్లవారితే పనికిమాలిన విషయాల్ని నెత్తికెత్తుకొని టీవీల్లో గంటల తరబడి చర్చలు నిర్వహించేటువంటి ఎలక్ట్రానిక్ మీడియా ఇలాంటి దుర్ఘటనల మీద, కుల రక్కసి మీద, మతం పేరిట జరుగుతున్న దాడుల మీద ఎందుకు చర్చలు నిర్వహించవు? ఏదో ఒక పార్టీ వైపు ఒరిగిపోయి వార్తలు రాసేటువంటి పత్రికలకి ఇలాంటి సామాజిక సమస్యలు పట్టవా? వీటి మీద ఎడిటోరియల్స్ ఎందుకు రావు? మనుస్మృతి ఈవేళ అమల్లో లేదు కదా అని చెప్పి చాలామంది అమాయకంగా ప్రశ్నిస్తారో గడుసుగా ప్రశ్నిస్తారో తెలియదు, కానీ సోషల్ మీడియాలో పలు రకాలుగా కామెంట్లు పెడుతున్నారు దాని మీద. ఏకమేవతు శూద్రస్య ప్రభుకర్మ సమాధిసాత్ ఏతేషామేవ వర్ణానాం శుశ్రూష మనసూయయ. శక్తేనాపి శూద్రోణ న కార్యో ధన సంచయ శూద్రో హి ధనమాసాద్య బ్రాహ్మణానేవ బాధతే. మనుస్మృతి చదివిన వాళ్ళ సంఖ్య ఈవేళ తక్కువ ఉండొచ్చు, కానీ మనుస్మృతి ఏం చెప్పిందో ఆ భావజాలం బుర్ర నిండా పుట్టుకతోనే ఎక్కించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు మన చుట్టూ. కింది కులాల వాళ్ళకి బ్రహ్మ ఒకటే నియమం విధించాడంట, ఈర్ష్యాద్వేషాలు లేకుండా పై కులాల వాళ్ళకి సేవలు చేయడం. వాళ్ళు సంపాదించడానికి అర్హులైనప్పటికీ కూడా వాళ్ళు అలా సంపాదించకూడదంట. సంపాదిస్తే పై వర్ణాల వారికి సరైన సేవలు చేయరట. ఇవాళకి కూడా అనేక గ్రామాల్లో అగ్రవర్ణాల ఇళ్ల ముందు నుంచి జోళ్ళు వేసుకు వెళ్ళడానికి భయపడేటువంటి కింది కులాల వాళ్ళు ఉన్నారు. అగ్రవర్ణాల వాళ్ళ ముందు చేతులు కట్టుకుని మాట్లాడాల్సిన దుస్థితిలో ఈవేళ చాలా కులాలు ఉన్నాయి.
ఈవేళ ఒక పక్క మా హిందూ మతం చాలా గొప్పది, ఈ మతంలో పుట్టినందుకు నేను గర్విస్తున్నాను అని చెప్పేవాళ్ళు ఈ మతంలో ఉన్న కుల వ్యవస్థని నిరసిస్తున్నారా లేదా సూటిగా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కులం పేరు మీద మనుషుల్ని నీచంగా చూడడం, జంతువుల్ని, పక్షుల్ని, చెట్లని, రాళ్ళని పూజించడం ఏ మేరకు సాగుబో వీళ్ళు ఎప్పుడైనా ప్రశ్నించుకుంటున్నారా? ఆఖరి కుక్కను పెంచుకుంటే దానికి స్నానం చేయించి పక్కలో పడుకోబెట్టుకుంటున్నాం. ఆవుని ఎవరైనా దూషిస్తే దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. మరి సాటి మనిషిని మనిషిగా ఆదరించకుండా మీరు జంతువుల్ని, వృక్షాలని, రాళ్ళని, రప్పల్ని పూజించడం వల్ల జరిగే మేలు ఏమిటి? అంబేద్కర్ ఎప్పుడో చెప్పాడు, కులం ప్రాతిపదిక మీద ఒక జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేమన్నాడు. ఈవేళ మా మతం చాలా గొప్పది, మాకు సహనం నేర్పిస్తోంది, సోదరభావాన్ని నేర్పిస్తోంది అని చెప్పేవాళ్ళు కుల వ్యవస్థను ఎందుకు సమర్థిస్తున్నారు? కులం పేరు మీద ఎందుకు సంఘాలు పెడుతున్నారు? కులం పేరు మీద ఎందుకు రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారు? కులం పేరు మీద కింది కులాలను ఇంకా అణగదొక్కి ఉంచాలని చెప్పి ఎందుకు ప్రయత్నం చేస్తున్నారు? ఈవేళ మత ప్రచారం చేసేవాళ్ళు, మతాలను నెత్తికెత్తుకున్న వాళ్ళు, మేము ఈ మతానికి కాపలాదారులు అని చెప్పుకునేవాళ్ళు కుల వ్యవస్థను నిరసించడానికి, ఆ మతంలో ఉన్న మనుషులందరూ కూడా మన సోదర సమానులే అని చెప్పడానికి ఎందుకు సందేహిస్తున్నారు? ఇది సిగ్గుచేటైన విషయం కాదా? ఏదో కులం లేదు కులం లేదని చెప్పి పైకి చెప్పుకుంటే సరిపోతుందా? ఒక మోటార్ సైకిల్ కొనుక్కున్నాడని చెప్పి చేతులు నరకడానికి ప్రయత్నం చేసామంటే అంతకంటే అమానుషం ఉంటుందా? ఆలోచించండి ఒకసారి. మనం ఆధునిక యుగంలో జీవిస్తున్నాం, అనాగరిక యుగంలో లేము, రాతి యుగంలో లేము. ఒక పక్క మనిషి గ్రహాంతరయానం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ సఫలీకృతులయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తుంటే మన ఆలోచనలు అంతకంతకు అధపాతాళానికి ఎందుకు పోతున్నాయి? 21వ శతాబ్దిలో జీవిస్తూ 12, 13 శతాబ్దుల నాటి భావజాలంతో ఇంకా ఎందుకు బతుకుతున్నాం? మన భావాల్లో మార్పు అవసరం లేదా? రాజ్యాంగం ఏం చెబుతోంది? కుల ప్రమేయం లేకుండా, మత ప్రమేయం లేకుండా ఈ దేశంలో ఉన్న పౌరులందరికీ కూడా స్వేచ్ఛగా, హుందాగా, గౌరవంగా జీవించే హక్కు రాజ్యాంగం ఇచ్చినప్పుడు దాన్ని ఉల్లంఘించడం రాజ్యాంగ ఉల్లంఘన కాదా? చట్టాల్ని ఉల్లంఘించడం కాదా? ఈ ప్రశ్న ఎప్పుడైనా మనం వేసుకుంటున్నామా? మతాల్ని నెత్తిన పెట్టుకుంటూ రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం ఏ మేరకు సాగు? భారతీయులనే వాళ్ళు ముందుగా ప్రాధాన్యత ఇవ్వవలసింది మతానికా, రాజ్యాంగానికా?
ఈ ప్రశ్నలు మన అందరం వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈవేళ ఏ కులం మీదైతే దాడి చేసి జరిగిందో ఆ కులాన్ని గతంలో మహాత్మా గాంధీ హరిజన అని చెప్పి సంబోధిస్తే అంబేద్కర్ ఒక్క మాట చెప్పాడు ఆ రోజు, అంటరాని వాళ్ళని హరిజనులని పిలవడం కాదు, ఈ దేశంలో ఈ మతంలో ఉన్న ప్రజలందరినీ కూడా హరిజనులని పిలవాలి, అప్పుడు మాకు అభ్యంతరం లేదు అన్నాడు. మరి ఎప్పటికైనా కళ్ళు తెరిచి ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ భారతీయులే, వాళ్ళందరూ సోదర సమానులే, కులంతో నిమిత్తం లేకుండా మతంతో నిమిత్తం లేకుండా వాళ్ళందరినీ కూడా ఆదరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆయా మతాల్లో ఉన్నటువంటి విశ్వాసులందరూ గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకోండి.